మీరు చింతించొద్దు, మీరు బాధపడద్దు, మీ హృదయాలు కలత చెందొద్దు. యేసయ్య ఇవన్నీ ఎప్పుడో చెప్పాడు, కానీ ఇంకా యేసు క్రీస్తుని వెంబడిస్తున్న చాలామంది చింతిస్తూనే ఉన్నారు, దుఃఖపడుతూనే ఉన్నారు, వేదన పడుతూనే ఉన్నారు. రకరకాల ఏమంటారంటే సమస్యలు ఎదురైనప్పుడు వాటిని ఎదుర్కొనే ఆ శక్తి కూడా వాళ్ళకి లేకపోతుంది. దిగులు పడుతున్నారు, భయపడుతున్నారు. వారికి వారిని అంటే ఎందుకు నా లైఫ్, ఎందుకు నా జీవితం అని నిరుత్సాహానికి లోనవుతున్నారు. నాకు ఎప్పుడు ఒక మాట గుర్తుకొస్తుంది సామెతల గ్రంథంలో, శ్రమ దినమందు నువ్వు కృంగిపోయిన ఎడల నీవు చేతగాని వాడవగుదువు అంటాడు. శ్రమ దినమందు ఈ వర్డ్ అనేక సార్లు దేవుడు నాతో మాట్లాడి నన్ను బలపరిచింది. ఏ విధంగా తెలుసా? మాట్లాడడం అంటే నువ్వు కృంగిపోకు అట్లా కాదు, ఒక రోషం కలిగిన మాట అంటే, హే శ్రమ దినమందు నువ్వు కృంగిపోతే నువ్వు చేతగాని వాడవైతావు. ఎవరన్నా మనల్ని వచ్చి నువ్వు చేతగానోడు అని అంటే నీకు ఎంత రేషం వస్తుంది, ఎంత కోపం వస్తుంది. దేవుని మాట కొన్ని కొన్నిసార్లు ప్రేమగా మాట్లాడుతూ, గద్దిస్తూ, హెచ్చరిస్తూ ఆయన మనల్ని పడిపోయిన మన స్థితులను లేపి నిలబెడుతున్నాడు ఆయన. వాస్తవంగా ఇక్కడ పరిచర్య ప్రారంభించడానికి ఆ ఒక్క మాటే, ఆ కొండ మీద ప్రార్థన ప్రారంభించినప్పుడు ఏముంటుందో ఏమవుతుందో ఏంటో ఈ పరిస్థితి అన్నప్పుడు ఈ మాటే షిలోహి కొండ మీద అప్పుడు ప్రార్థన చేసి ఆ యొక్క మరి ప్రతిష్ఠించినాం. అక్కడ అక్కడ ఆ రోజు మాట్లాడిన మాట నన్ను బలపరిచి, అంటే కొన్నిసార్లు మనం మనుషులకు భయపడతాం, లోకానికి భయపడతాం. మనుషులకు లోకానికి భయపడేవాడు చాలా రోజులు భూమి మీద నిలబడలేడు. దేవునికి భయపడేవాడు, దేవునికి భయపడేవాడు. అందుకని అంటాడు కదా, అబ్రహాము దేవునికి భయపడేవాడు, మోషే దేవునికి భయపడేవాడు, కాబట్టి వాళ్ళు దీర్ఘాయుష్మంతులుగా ఉన్నారు. గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభుకి స్తోత్రం. యెహోవా భయము అతనికి ఇంపైన సువాసనముగా ఉండును. The fear of the Lord. ఈ మాట నాతో మాట్లాడినప్పుడు ఇక్కడ పరిచర్య ప్రారంభించడానికి దేవుడు ఒక మామూలుగా చెప్పాలి, ఒక రోషం కలిగి నాతో మాట్లాడు. చేతగానోనివా, ప్రతిష్ఠిస్తావా, ప్రేయర్ స్టార్ట్ చేస్తావా, నన్ను ఇక్కడ ఘనపరుస్తావా, నన్ను మహిమపరుస్తావా అంటే ఆ ఛాలెంజింగ్ తోటి చూసి ఈ కొండల మధ్య, ఈ రాళ్ళ మధ్య, ఈ గుట్టల మధ్యలో ఇక్కడ సేవ ప్రారంభించడానికి దేవుడు కృప చూపించాడు. అంటే the God has a picture.
ఒక పిక్చర్ ఉంది దేవునికి, ఇదంతే, ఇవన్నీ జరుగుతాయని. ఇక్కడ పెద్ద మందిరం కడతామని, ఇక్కడ ఎవరు రాని ప్రాంతానికి ఇక్కడికి వచ్చేసి అందరు ఇక్కడ ప్రార్థన చేస్తారని, ఇక్కడ లైవ్లో నిలబడి దేవుని వాక్యాన్ని వర్తమానము దేశ దేశాలకు అందిస్తామని. హల్లెలూయా. ఎప్పుడైనా ఊహించిండ్రా మీరంతా? ఊహించిండ్రా? ఊహించారా? ఊహ కందని దేవుని కార్యాలట. ఆయన చేసేవి కంటికి కనబడవు, చెవిటికి వినబడవు.